Welcome to JP News.
Tirupati జిల్లా గూడూరు నియోజకవర్గం కోట మండలం పరిధిలోని కొక్కుపాడు గ్రామం మనలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఒంగోలు జాతి ఎడ్ల బండ్ల పరుగు పోటీలు హోరాహోరీగా జరిగాయి. మహాశివరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ఈ పోటీలను నిర్వహించగా కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు, గూడూరు మండలాల నుండి ఒంగోలు జాతి ఎద్దులను రైతులు పోటీకి తీసుకువచ్చారు. నిర్ణయించిన దూరాన్ని తక్కువ సమయంలో చేరుకున్న ఎడ్ల బండ్లను విజేతలుగా ప్రకటించారు. బుధవారం మహాశివరాత్రి సందర్భంగా విజేతలకు నగదు బహుమతులు అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఎడ్ల బండ్ల పోటీలను చూసేందుకు భారీగా తరలివచ్చిన ప్రజలు ఆద్యంతం ఆసక్తిగా తిలకించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భద్రతా చర్యలు చేపట్టారు.
మన కర్రల బయట మాత్రమే చూడండి, లోపలికి ఎవరు రావద్దు. ఎద్దులు బెదర్తాయి, పైన పడతాయి, అందువల్ల ఎద్దులు వస్తున్నాయి.
ఆహా, జనాలు చప్పగా ఉన్నారు, కేకలు వేయాలా? విజిల్లు, కేకలు.
వెంకటరాజు బండి పదకొంటారు.
ఆహా! బసయ్య! పాటలు పాటలు పెట్టాలి మధ్య మధ్యలో.
ఏ ప్రసన్న, మధ్యలో పాటలు పెట్టు ప్రసన్న. ప్రసన్న, మధ్యలో మధ్యలో పాటలు పెట్టు.
కాడి బయలుదేరి రావాలా? బట్టా కాటయ్య గారు, కల్లూరు కొత్తపల్లి, వాకాడు మండలం, తిరుపతి జిల్లా వారు బయలుదేరి రావాలి.
చూడండి, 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 తిరుపతి కొట్టాలండి. ఈ ప్రోగ్రాం మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
కేక! రెండో జత బట్టా కాటయ్య గారు, కల్లూరు కొత్తపాలెం గ్రామం, వాకాడు మండలం, తిరుపతి జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేక! ఆహా!
మధ్య మధ్యలో పాటలు. 15 నిమిషాలకి ఎన్ని దిగుతా?
ఎన్ని రౌండ్లు చేశాను నేను?